హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో ఒక పావురాన్ని చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీరు వీడియో స్కిప్ చేయడం ద్వారా మీకు వచ్చిన కల యొక్క అర్థాన్ని మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ కల యొక్క అర్థాన్ని తెలుసుకోండి. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో ఒక పావురం కనిపిస్తే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే బిజినెస్లో కానీ ఉద్యోగాల్లో కానీ మంచి లాభాలు పొందుతారని ఈ కల మీకు సూచిస్తుంది. ఒకవేళ బూడిద రంగులో ఉన్న పావురాన్ని చూసినట్లయితే ఇది కూడా ఒక మంచి కలే. రాబోయే రోజుల్లో మీకు ధనలాభం కలుగుతుందని ఈ కల యొక్క అర్థము. అలాగే మీ కలలో ఒక తెల్ల పావురం కలలో కనిపిస్తే రాబోయే రోజుల్లో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. సంఘంలో మంచి పేరు పొందుతారు. అలాగే కొత్త ప్రదేశాలకు వెళ్తారు. ఏదైనా కొత్త సమాచారం తెలుసుకుంటారని ఈ కల యొక్క అర్థము. అదే ఒకవేళ మీ కలలో జంట పావురాలను చూసినట్లయితే భార్యాభర్తలకు ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. పెళ్లి కాని వారికి ఇలాంటి కల వచ్చినట్లయితే రాబోయే రోజుల్లో మీకు ప్రియుడు కానీ ప్రియురాలు కానీ దొరుకుతుందని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. అలాగే మీ కలలో గుంపుగా ఉన్న పావురాలు అంటే చాలా పావురాలు ఒకటే చోట ఉన్నట్టు కలలో కనిపిస్తే ఇది కూడా ఒక మంచి కలే. రాబోయే రోజుల్లో మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. మీ టైం స్టార్ట్ అయిందని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ పావురం గూడు కట్టుకుంటున్నట్టు కలలో కనిపిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉంటారని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే పావురాన్ని చంపినట్టు కలలో కనిపిస్తే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో ధన నష్టం, ఆస్తి నష్టం కలిగే అవకాశం ఉన్నాయి. మీరు కొన్ని రోజులు జాగ్రత్తలు వహించాలని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. ఒకవేళ మీ ఇంట్లోకి పావురం వచ్చినట్టు కలలో కనిపిస్తే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. కొత్త సమాచారాన్ని వింటారు. అంటే ఏదైనా కొత్త సమాచారాన్ని వినబోతున్నారు. అలాంటి సమాచారం వినడం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది అని చెప్పవచ్చు. అంటే ఏదైనా కొత్త జాబ్ రావడం లాంటి విశేషాలను వింటారు. అలాగే ఒక పావురం గాలిలో ఎగురుతున్నట్టు కలలో కనిపిస్తే రాబోయే రోజుల్లో మీరు దూర ప్రయాణాలు చేస్తారు. ఇలాంటి ప్రయాణాల వల్ల లాభాలు కూడా జరగవచ్చు అని ఈ కల యొక్క అర్థము. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కల వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం.